Hello friends, ఈరోజు ఈ వీడియోలో NEET UG 2024 revision mastering అంటే ఫిబ్రవరి మార్చి నెలల్లో నీట్ యూజీ 2024 ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ని ఎలా రివిజన్ చేసుకోవాలి, అలాగే పెండింగ్ సిలబస్ ఏదైనా ఉంటే ఎలా కవర్ చేసుకోవాలి, అంటే రివిజన్ని పర్ఫెక్ట్గా మనం 100% కంప్లీట్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి, దీనికి సంబంధించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాము. Okay, first one, create a realistic schedule. అంటే స్టూడెంట్ ఆల్రెడీ ఒక రీడింగ్ కంప్లీట్ చేసి ఉంటారు. అంటే బిగినింగ్ నుండి first year syllabus, second year syllabus, అంటే ఫిజిక్స్, chemistry, బయాలజీ 3 సబ్జెక్ట్స్లో కూడా సిలబస్ అంతా కూడా ఆల్మోస్ట్ టీచింగ్ కంప్లీట్ అయ్యి ఉంటుంది, అంటే జనవరి నాటికి. అలాగే ఆల్మోస్ట్ సింగిల్ రీడింగ్ మినిమం చేస్తుంటారు, అంటే న్యూ సిలబస్ కూడా చదివే ఉంటారు. అయితే ఇప్పుడు రివిజన్కి సంబంధించినటువంటి స్కెడ్యూల్స్ మనకి ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా మీకు ఆల్రెడీ రిలీజ్ చేశారు. స్టూడెంట్స్ కి చాలా మందికి కూడా ఆ స్కెడ్యూల్స్ ప్రిపేర్డ్ గా ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా కార్పొరేట్ కాలేజెస్ లో చదవకుండా ఏదైనా గవర్నమెంట్ కాలేజెస్ లో కానీ లేదా ఓన్ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నటువంటి స్టూడెంట్స్ అయితే మీరు తప్పనిసరిగా మీ సొంత రియలిస్టిక్ ప్లాన్ ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే టోటల్ సిలబస్ ని కవర్ చేసుకోవాలి అంటే ఏ రోజు ఎంత సిలబస్ ని చదవాలి అంటే ఒక వీక్ సిలబస్ ఫస్ట్ డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. ఆ వీక్ సిలబస్ ని మరలా డే వైజ్ గా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్నే రియలిస్టిక్ స్కెడ్యూల్ అంటారు. అంటే కంప్లీట్ చేయడానికి కరెక్ట్ గా అంటే టోటల్ మనం పెట్టుకున్నటువంటి సిలబస్ అంతా కూడా కవర్ అవ్వాలి. సో అలా మనం డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఒకవేళ ఆల్రెడీ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కానీ మీకు ఇచ్చుంటే దాన్ని ఎలా కంప్లీట్ చేసుకోవాలి అనేది కూడా జాగ్రత్తగా చూసుకోండి. Next, prioritize weak areas. ఈ విషయం నేను ఇంతకుముందు వీడియోస్ లో కూడా చెప్పానండి. అంటే జనవరి ఎండింగ్ లోపు మీకు ఏదైనా వీక్ జోన్ ఏరియాస్ ఉంటే కానీ ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోండి. దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఆ సిలబస్ అంతా కూడా లేదా ఆ డిఫికల్టీ టాపిక్స్, ఆ వీక్ ఏరియా టాపిక్స్ ని మీరు కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత ఫిబ్రవరి మార్చికి రివిజన్ కి ఆ 2 months utilise చేసుకోండి అని చెప్పాను. సేమ్ అదే ఇక్కడ కూడా ఈ రోజు కూడా చెప్తున్నాను. అంటే ఎవరైతే కొన్ని టాపిక్స్ లో వీక్ గా ఉంటారో, అంటే ఒకవేళ ఇంతకు ముందు ఫస్ట్ ఇయర్ సిలబస్ లో కానీ లేదా సెకండ్ ఇయర్ సిలబస్ లో కానీ లేదా న్యూలీ ఇంట్రడ్యూస్డ్ సిలబస్ లో కానీ ఏదైనా టాపిక్స్ డిఫికల్టీగా ఉంటే ఆ టాపిక్స్ ని, లేదా అసలు చదవకుండా టచ్ చేయకుండా ఉన్నటువంటి టాపిక్స్ ఉన్నా సరే వాటిని కూడా మీరు జాగ్రత్తగా ఇప్పుడైనా సరే కనీసం కవర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఫిబ్రవరి స్టార్ట్ అయిపోయింది.
కనీసం 10వ తారీఖు లోపు మీరు ఆ డిఫికల్టీ టాపిక్స్ కనీసం ఇప్పుడైనా సరే కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఏప్రిల్ మంత్ అనేది ఫైనల్ రివిజన్కి సంబంధించింది కాబట్టి ఇప్పుడు మనకి ప్రతి సిలబస్కి కూడా కొంత వెయిటేజ్ అనేది ఉంది. అంటే ప్రతి టాపిక్ నుండి కూడా క్వశ్చన్స్ కంపల్సరీ వస్తాయి. కాబట్టి మీరు అట్లీస్ట్ ఒక సింగిల్ రీడింగ్ అయినా మీరు తప్పనిసరిగా ప్రతి టాపిక్ నే చదవాల్సి ఉంటుంది. వీలైతే 2 లేక 3 సార్లు చదవాలి. అప్పుడే మీరు కాన్ఫిడెంట్ గా ఎగ్జామ్ లో ప్రజెంట్ చేయగలుగుతారు, ఆన్సర్ చేయగలుగుతారు. కాబట్టి దయచేసి ఇంకా ఎవరికైనా సరే కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ, అంటే బయాలజీ చాలా మంది కూడా అంటే బాగానే చదువుతారు బయాలజీ స్టూడెంట్స్, కేవలము వాళ్ళు సఫర్ అవుతుంది కెమిస్ట్రీ ఫిజిక్స్ సబ్జెక్ట్స్ లో. కాబట్టి ఒకవేళ ఫిజిక్స్ కానీ బాగా టఫ్ అనిపిస్తుంది అనుకునే వాళ్ళు కెమిస్ట్రీ సబ్జెక్ట్ కి హైయెస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. దానిలో అన్ని టాపిక్స్ కవర్ అయినాయా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా ఏదైనా కవర్ అవ్వకపోతే ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయండి. వాటిని లిస్ట్ అవుట్ చేసి వాటిని కంప్లీట్ చేయడానికి మీరు కొంచెం రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ స్టడీ అవర్ని పెంచుకొని ఆ టాపిక్స్ ని మీరు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అట్ the same time మీరు ఆ వీక్ ఎగ్జామ్స్ ని బేస్ చేసుకొని వాళ్ళు ఇచ్చేటువంటి సిలబస్ లో న్యూ టాపిక్స్ ఏమున్నాయో అవి కూడా చూసుకొని కవర్ చేయడానికి ట్రై చేయండి. Okay, next one conceptual understanding. అంటే మనం చదివేటప్పుడు బై హార్టెడ్ గా కాకుండా కాన్సెప్ట్ బేస్డ్ గా చదివితే బెటర్. అంటే బయాలజీ ఉంది అనుకోండి, అది మెమరైజ్డ్, అంటే గుర్తుంచుకొని బట్టి కొట్టేసి రాయొచ్చు. అదే కెమిస్ట్రీ ఉందనుకోండి, అది కొంత బై హార్ట్ చేసి రాయొచ్చు, లేదా కొంత ప్రాబ్లమాటిక్ సబ్జెక్ట్ కూడా కాబట్టి దానిలో మీకు ఆ కాన్సెప్ట్స్ అర్థం అవ్వాలి. అలాగే ఫిజిక్స్ తీసుకున్నట్లయితే ఎక్కువ పార్ట్ మీకు కాన్సెప్ట్ బేస్డే ఉంటుంది. కాన్సెప్ట్ అర్థమైతే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినా సరే ఈ కాన్సెప్ట్ ని అప్లై చేసుకొని మీరు ఆన్సర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్ చేసేటప్పుడు ఫార్ములాస్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోండి. అలాగే కొన్ని డెఫినేషన్స్, కొన్ని స్టేట్మెంట్స్ ఇలాంటివి మీరు షార్ట్ అండ్ లెంత్ లో ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది. అంటే స్పీడ్ గా ప్రిపేర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. కెమిస్ట్రీ ఫిజిక్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మాత్రం తప్పనిసరిగా మీరు కొంత అంటే షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మంచిది. Regular practice. Regular practice అంటే జనరల్ గా ఇప్పుడు మనకి ఇన్స్టిట్యూట్స్ లో ఆల్రెడీ వాళ్ళు స్కెడ్యూల్స్ ఇచ్చేసారు, వీకెండ్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, అంటే గ్రాండ్ టెస్ట్లు లేదా క్యూములేటివ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో స్టూడెంట్స్ కి ఆ ఎగ్జామ్స్ తో పాటుగా ఇతర ఎగ్జామ్స్ రాయాలి అంటే టైం సరిపోదు. అయినప్పటికీ కూడా మీరు ఎగ్జామ్ రాయాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు, కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ బుక్లెట్స్ మనకి మార్కెట్లో చాలా రిలీజ్ అవుతున్నాయి. అలాగే మీ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా చాలా బుక్లెట్స్ మీకు ఇష్యూ చేస్తూ ఉంటారు ప్రాక్టీస్ కోసం. వాటిని మీరు ఎగ్జామ్ లాగా రాయాల్సిన అవసరం లేకపోయినప్పటికీ మీరు అట్లీస్ట్ కొన్ని బిట్స్ని సాల్వ్ చేయడానికి ట్రై చేయండి, అంటే ప్రాక్టీస్ చేయండి. అప్పుడే మీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. అంటే టెక్స్ట్ బుక్ మనం చదువుతూ ఉన్నా లేదా నోట్స్ మెటీరియల్స్ చదువుతూ ఉన్నంతసేపు వచ్చినట్లుగానే ఉంటుంది. కానీ సీరియస్ గా కొన్ని క్వశ్చన్స్ ని మనం ప్రాక్టీస్ చేయడానికి కూర్చున్నప్పుడు, ఒక ఎగ్జామ్ లాగా ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు, కాబట్టి అప్పుడు మనం అంత కాన్ఫిడెంట్ గా చేయలేము. కాబట్టి ఆ ప్రాక్టీస్ అనేది చాలా చాలా important. So complete full length question paper ని మీరు ఆన్సర్ చేయలేకపోయినా సరే అట్లీస్ట్ కొన్ని బిట్స్ రోజుకి మీరు రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయటం అనేది తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. అది హ్యాబిట్ అవ్వాలి. At the same time practice చేయటం అంటే కేవలము జస్ట్ క్వశ్చన్స్ కి ఆన్సర్ ని టిక్ చేసుకుంటూ వెళ్ళటం కాదండి. మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడే ఈ రెగ్యులర్ ప్రాక్టీస్ లోనే బబ్లింగ్ కూడా ప్రాక్టీస్ చేయాలి. అట్ the same time bubbling లో ఎవ్రీ 10 క్వశ్చన్స్ కి కరెక్ట్ గా బబుల్ చేస్తున్నామా లేదా, ప్రాపర్ బబ్లింగ్ చేస్తున్నామా లేదా. అంటే మీరు సపోజ్ ఒక 50 బిట్స్ తీసుకున్నారు అంటే 50 మినిట్స్ టైం పెట్టుకోండి. 50 మినిట్స్ లో ఆన్సరింగ్, బబ్లింగ్, మళ్ళీ కరెక్ట్ వే ఆఫ్ బబ్లింగ్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవడానికి టైం సరిపోతుందా లేదా, ఇది కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. వీలైతే మీరు ఆన్లైన్ లో మాక్ టెస్ట్లు అవైలబుల్ గా ఉంటాయి, అవి కూడా రాయడానికి ట్రై చేసుకోవచ్చు. Okay, next mind maps and diagrams. అంటే చదివేటప్పుడు మనం టెక్స్ట్ బుక్ లో చదువుతున్న సేపు మనకి అంటే అక్కడ పిక్చర్స్ లేదా ఫ్లో చార్ట్స్ లేదా డయాగ్రామ్స్ అవి కనిపిస్తూ ఉంటాయి కాబట్టి అర్థమవుతుంది. కానీ తర్వాత మనం ఎగ్జామ్ లో రాసేటప్పుడు గుర్తు రావాలి అంటే మనం ఓన్ గా సొంత మైండ్ మ్యాప్ ని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకి టెక్స్ట్ బుక్ లో ఇచ్చిన దాన్ని ఈజీగా మీరు రఫ్ గా గీసుకొని, అంటే మీకు అర్థమయ్యేలాగా ఎలా గీసుకుంటే అర్థమవుతుందో అలా గీసుకొని మీరు ప్రిపేర్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అంటే ఎప్పుడు విజువలైజేషన్ తో ప్రిపేర్ అయితే మనకి ఆ పిక్చర్ అనేది క్లియర్ కట్ గా మైండ్ లో ఫీడ్ అయిపోతుంది కాబట్టి ఈజీగా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. సో ఒక థియరిటికల్ క్వశ్చన్ అయినా సరే మీరు డయాగ్రమాటిక్ గా లేదా ఒక ఫ్లో చార్ట్ లాగా లేదా ఒక డయాగ్రామ్ రూపంలో మీరు ఒక మ్యాప్స్ లాగా మీరు క్రియేట్ చేసుకుంటే కానీ డెఫినెట్ గా మీకు చాలా ఈజీగా కాన్సెప్ట్స్ రీచ్ అవుతాయి. Okay, next short notes. Short notes అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పాను, ఫిజిక్స్ కి కెమిస్ట్రీకి పర్టికులర్ గా షార్ట్ నోట్స్ అనేది వెరీ ఎసెన్షియల్. ఎందుకంటే దానిలో ఫార్ములాస్ ఉంటాయి, లేదా ఈక్వేషన్స్ ఉంటాయి, లేదా స్ట్రక్చర్స్ ఉంటాయి. అంతేకాదండి, ఏదైనా short cut tips teachers teach చేసినప్పుడు లేదా మీరు ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఎర్రర్ ఫైండింగ్ అప్పుడు కూడా ఆ ఎర్రర్స్ ని మీరు ఐడెంటిఫై చేసి వాటిని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, అక్కడ మిస్టేక్స్ ని కూడా మీరు నోట్బుక్ లో ఎంటర్ చేసుకోండి. అంటే రేపు ఫైనల్ ఎగ్జామ్ కి వెళ్లే ముందు ఒక 2-3 డేస్ బిఫోర్ ఈ షార్ట్ నోట్స్ కానీ మీరు జాగ్రత్తగా మొత్తం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ కవర్ అయిపోతాయి. అంటే టోటల్ మనం టెక్స్ట్ బుక్స్, మెటీరియల్స్ అన్ని తీయాల్సిన అవసరం లేదండి. ఒక 2-3 డేస్ బిఫోర్ నుండి ఈ షార్ట్ నోట్స్ దగ్గర పెట్టుకొని మీరు ప్రిపేర్ అయితే చాలా ఈజీగా మీకు సబ్జెక్ట్ కవర్ అవుతుంది, సిలబస్ టోటల్ కవర్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, next stay healthy. అంటే ఎగ్జామ్ రాయాలి అంటే చదువుతో పాటుగా మన హెల్త్ కూడా చాలా బాగుండాలండి. అందుకనే మనం ప్రిపేర్ అయ్యేటప్పటి నుండి కూడా టైం మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఎన్ని గంటలకు లేవాలి, ఎన్ని గంటలకు పడుకోవాలి, మధ్యలో ఎంత బ్రేక్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మన హెల్త్ కి సంబంధించి కూడా కొంచెం కాషియస్ గా ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం కష్టపడి చదివి ఎగ్జామ్ రోజు హెల్త్ బాగాలేకపోతే చాలా డిసప్పాయింట్ అవుతాము, మన స్కోర్ రాదు కాబట్టి కష్టపడినంత వృధా అయిపోతుంది. కాబట్టి దయచేసి స్టూడెంట్స్, పేరెంట్స్ హెల్త్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టండి. తప్పనిసరిగా వీలైతే యోగా లాంటివి లేదా మెడిటేషన్ లాంటివి ఒక 5 to 10 minutes చేస్తే మీ మైండ్ ప్లెజెంట్ గా ఉంటుంది. అలాగే ఫిజికల్ గా కూడా మీరు హెల్దీగా ఉండటానికి వీలవుతుంది. అంతేకాదండి, కొంచెం న్యూట్రిషియస్ ఫుడ్ మాత్రమే తీసుకోండి. ఫ్రూట్స్ లేదా జ్యూసెస్ ఏదైనా, కోకోనట్ ఇలాంటివి కూడా మీరు ప్రిఫర్ చేసుకుంటే చాలా మంచిది. అంటే డిహైడ్రేషన్ రాకుండా ఉంటుంది. ఎందుకంటే కమింగ్ డేస్ వచ్చేసి సమ్మర్ కాబట్టి తప్పనిసరిగా మీ ప్రిపరేషన్ లో ఇవన్నీ కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. Okay, next stay updated. అంటే మీకు సిలబస్ రివైజ్ అయ్యింది, సిలబస్ రివైజ్ అయినటువంటి సిలబస్ ని మీరు అంతా కవర్ చేసుకున్నారా లేదా, అప్డేటెడ్ గా ఉన్నారా లేదా చూసుకోవాలి. అట్ the same time మనకి ఆన్లైన్ లో కానీ లేదా టీచర్స్ ఇచ్చే మెటీరియల్స్ లో కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, లేటెస్ట్ మెటీరియల్స్ కానీ మీకు అవైలబుల్ గా ఉంటే, లేదా text booklets, mock test papers updated గా ఉంటే చాలా మంచిది. Okay, next time management. Time management అనేది 2 ఫ్యాక్టర్స్ అండి. ఒకటి ప్రిపరేషన్ కి టైం మేనేజ్మెంట్ ఉండాలి, అలాగే ఎగ్జామినేషన్ రాయడానికి కూడా టైం మేనేజ్మెంట్ అనేది ఉండాలి తప్పనిసరిగా. ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఒక సబ్జెక్ట్ ని చదివేటప్పుడు లేదా ఆ సబ్జెక్ట్ లో ఒక పర్టికులర్ టాపిక్ ని చదివేటప్పుడు ఆ టాపిక్ కి ఎంత టైంని కేటాయించుకోవాలి అనేది ముందుగానే ఫిక్స్ చేసుకోండి. అంతేగాని అన్నెసరీగా ఒకే టాపిక్ ని పట్టుకొని గంటలు గంటలు మనం టైం వేస్ట్ చేసుకోవటం కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఈ ఫిబ్రవరి మార్చి మంత్స్ లో చాలా డిఫికల్ట్. ఎందుకంటే మీకు అంటే ఆల్మోస్ట్ రివిజన్ అంటే ఫిబ్రవరి మంత్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ కి, అలాగే మార్చి సెకండ్ ఇయర్ సిలబస్ కి కవర్ చేసుకోవడానికి మీరు యూజ్ చేసుకున్నట్లయితే చాలా ఫాస్ట్ గా మనం రివైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏప్రిల్ ని మనం ఈ 2 మంత్స్ లో రివైజ్ చేసినటువంటి టాపిక్స్ ని మరలా థర్డ్ రివిజన్ కింద చూసుకోవటానికే కానీ అప్పుడు ఫ్రెష్ రివిజన్ స్టార్ట్ చేసుకోవడానికి ఏప్రిల్ మంత్ ని యూజ్ చేయకూడదు. కాబట్టి దయచేసి స్టూడెంట్స్ మీరు ఏదైనా టాపిక్ ని చదివేటప్పుడు దానికి ఎంత టైంని మనం కేటాయించాలి, అలాగే ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మనం ఎన్ని బిట్స్ చేయాలి అనుకుంటున్నామో ముందుగా చూసుకొని ఆ బిట్స్ కి ఎంత టైంని ముందు మీరు ఫిక్స్ చేసుకుంటున్నారు, ఆ టైంలో మనం చేయాల్సినటువంటి టాస్క్ ఏంటి అంటే ఆన్సరింగ్ చేయటము, బబ్లింగ్ చేయటము, చెకింగ్ చేయటము, అంటే వెరిఫికేషన్.
ఈ 3 ఫ్యాక్టర్స్ కూడా తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోవాలి. ఎవ్రీ టైము ప్రాక్టీస్ టెస్ట్లో కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడే మీకు ఫైనల్ ఎగ్జామ్లో కూడా ఎటువంటి టెన్షన్ రాదు, టైం కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఓకే, సో దయచేసి ఈ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మేనేజ్మెంట్లో స్ట్రెస్ మేనేజ్మెంట్ ఉంటుంది, టైం మేనేజ్మెంట్ ఉంటుంది. టైం మేనేజ్మెంట్తో పాటుగా స్ట్రెస్ను కూడా మీరు మేనేజ్ చేసుకోగలిగితే, అంటే మీకు వచ్చేటువంటి ఒత్తిడి, మానసిక ఒత్తిడి కావచ్చు, లేదా మీకు వచ్చేటువంటి ఆ యొక్క టెన్షన్ లేదా స్ట్రెస్ని మీరు కంట్రోల్ చేసుకోగలిగితే చాలా మంచి రిజల్ట్ అని మీరు మంచి స్కోర్ని పొందగలుగుతారు. Okay, next stay positive. ఇంకొకటి ఏంటంటే స్టూడెంట్స్ అంటే జనవరి వరకు కొంచెం కూల్గానే ఉన్నారు, అంటే పొంగల్ వెకేషన్ ముందు చాలా కూల్గా ఉన్నారు స్టూడెంట్స్. కానీ పొంగల్ వెకేషన్ అయిపోయిన తర్వాత మీకు స్కెడ్యూల్ మొత్తం ఇచ్చేస్తారు రివిజన్కి సంబంధించి. ఆ స్కెడ్యూల్ చూసిన తర్వాత చాలా మంది స్టూడెంట్స్ చాలా టెన్షన్ పడ్డారు. దయచేసి అలాంటివి ఏమీ పెట్టుకోవద్దండి. స్కెడ్యూల్ అనేది ఒక ప్రాపర్ ప్లానింగ్ కోసం ఇచ్చారు అంతే వాళ్ళు. అంటే ఒక రిఫరెన్స్ అనేది లేకుండా మనం ప్రిపేర్ అవటం అనేది కష్టం కాబట్టి అది టీచర్స్ కి స్టూడెంట్ కి ఇద్దరికి హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి స్కెడ్యూల్. అంతేగాని ఆ స్కెడ్యూల్ చూసి మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదండి. మీ పద్ధతిలో మీరు అంటే ఎవ్రీ డే స్కెడ్యూల్ ప్రకారంగా సిలబస్ చదువుతున్నారా లేదా, కవర్ అవుతుందా లేదా అనేది జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. అర్థమైంది కదా? ఇంకొక విషయం ఏంటంటే సపోజ్ ఒక వీక్ సిలబస్ తీసుకున్నారు అనుకుందాం. ఆ సిలబస్ ఆ వీక్ ఎగ్జామ్ రాయబోయే లోపు మీరు కవర్ చేస్తున్నారా లేదా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది స్టూడెంట్స్ కంప్లైంట్ ఏంటంటే సిలబస్ ని మేము కవర్ చేయలేకపోతున్నాము, చాలా కష్టమైపోతుంది అనే కంప్లైంట్ చాలా మంది ఇవ్వటం జరిగింది. నేనేం చెప్తానంటే ఎంత కష్టమైనా సరే, అంటే సపోజ్ మనకి బయాలజీ బాగా వచ్చు అనుకుందాం, మీకు ప్రాబ్లం ఏంటి, ఫిజిక్స్ కెమిస్ట్రీ దగ్గరే స్టూడెంట్ సఫర్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, బయాలజీకి కేటాయించే సమయాన్ని కొంచెం తగ్గించుకొని ఇక్కడ తగ్గించినటువంటి టయాన్ని మీరు కెమిస్ట్రీ ఫిజిక్స్కి యూటిలైజ్ చేసుకుంటే డెఫినెట్ గా మీకు హెల్ప్ అవుతుంది. అయితే తప్పనిసరిగా ఆ వీక్ సిలబస్ లో వాళ్ళు ఇచ్చిన స్కెడ్యూల్ ప్రకారంగా సిలబస్ ని కనీసం ఒక సింగిల్ రీడింగ్ అయినా చదవటానికి ట్రై చేయండి. అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా తప్పనిసరిగా ఒక సింగిల్ రీడింగ్ చదవటానికి ట్రై చేయండి. 2023 నీట్ క్వశ్చన్ పేపర్ చూసినట్లయితే ఫిజిక్స్ సబ్జెక్ట్ చాలా ఈజీగా ఉంది క్వశ్చన్ పేపర్లో. అంటే స్టూడెంట్స్ అందరూ కూడా ఫిజిక్స్ టఫ్ అని దాన్ని నెగ్లెక్ట్ చేశారు. 2023 క్వశ్చన్ పేపర్లో ఫిజిక్స్ ని డైరెక్ట్ గా క్వశ్చన్స్ ఇవ్వటం జరిగింది. అంటే కాంప్లికేటెడ్ లేకుండా లేదా అప్లికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా డైరెక్ట్ జస్ట్ ఫార్ములా బేస్డ్ గా క్వశ్చన్స్ ని ఇచ్చారు. కాబట్టి ఫిజిక్స్ ను కూడా మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. టఫ్ అనుకునే వాళ్ళు మీరు ఒకవేళ అప్లికేషన్ ఓరియంటెడ్ ప్రాబ్లమ్స్ చేయలేకపోతే వాటిని పక్కన పెట్టండి. కానీ దానికి సంబంధించినటువంటి థియరీ, దానికి సంబంధించినటువంటి డెఫినేషన్స్, దానికి సంబంధించినటువంటి ఫార్ములాస్ అవి మాత్రం తప్పనిసరిగా, అలాగే బేసిక్ ప్రాబ్లమ్స్ అట్లీస్ట్ మీరు ట్రై చేయండి.
అంటే క్రిటికల్ ప్రాబ్లమ్స్ చేయకపోయినా పర్లేదు, కానీ టోటల్ టాపిక్ అయితే కంప్లీట్ గా వదలొద్దు. ప్రతి టాపిక్ ను కూడా మీరు టచ్ చేయండి. ఆ టాపిక్ లో మీరు ఎంత చదవగలుగుతారో, ఎంత కవర్ చేయగలుగుతారో అంతా కూడా కవర్ చేయడానికి ట్రై చేయండి. అర్థమైంది కదా? సో తప్పనిసరిగా మీరు చేయాల్సింది ఫిబ్రవరి మార్చి మంత్స్ లో కాలేజీ వాళ్ళు ఇచ్చినటువంటి రివిజన్ స్కెడ్యూల్ ప్రకారంగా కానీ మీరు సిలబస్ ను కవర్ చేసుకోగలిగితే చాలా హెల్ప్ అవుతుంది మీకు ఏప్రిల్ మంత్ లో ఫుల్ రివిజన్ చేసుకోవడానికి. ఒకవేళ మీరు ఇప్పుడు ఈ వీకెండ్ ఎగ్జామ్స్ లో కానీ మీరు సిలబస్ ను కవర్ చేసుకోలేకపోతే అప్పుడు మీకు చాలా సిలబస్ పెండింగ్ ఉండిపోతుంది ప్రిపరేషన్ కి. సో అలాంటి సందర్భంలో ఏం చేయాలి? అలాంటి సందర్భంలో కూడా మీకు ఒక చిన్న హెల్ప్ ఏంటి అంటే, మీకు వీకెండ్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కనీసం ఒక రోజు, రోజున్నర గ్యాప్ వస్తుంది, అంటే నెక్స్ట్ వీక్ సిలబస్ స్టార్ట్ అవ్వడానికి. సో మీరేం చేయాలి? ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రిలాక్స్ అయిపోకుండా మళ్ళీ నెక్స్ట్ వీక్ సిలబస్ చూడొద్దు దయచేసి. ఆ వీక్ సిలబస్ లో మీరు ఏ సిలబస్ ని వదిలేశారో ఆ సిలబస్ ని ఆ 1.5 డేలో మీరు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని ఇన్స్టిట్యూట్స్ వాళ్ళైతే ఒక 2 డేస్ గ్యాప్ కూడా ఇచ్చారు, అంటే నెక్స్ట్ వీక్ సిలబస్ కి. ఈ 2 డేస్ లేదా 1.5 డే లేదా 1 డే, అంటే మీకు ఎంత గ్యాప్ ఉంటే అంత గ్యాప్ లో ఆ పెండింగ్ సిలబస్ ని ఒకవేళ ఏదైనా ఫ్యూ టాపిక్స్ ఇంకా మిగిలిపోతే అవి కూడా ట్రై చేయండి కంప్లీట్ చేయడానికి. అలా అయితేనే మీకు ఫైనల్ రివిజన్ ఏప్రిల్లో స్పీడ్ గా చేసుకోవడానికి వీలవుతుంది. దయచేసి ఈ టిప్స్ ని కానీ మీరు ఫాలో అయితే తప్పనిసరిగా మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అంటే మీరు చదివిందంతా కూడా దాన్ని వృధా చేసుకోవద్దు. వృధా చేసుకోకుండా దాన్ని యూటిలైజ్ చేసుకొని దానికి తగినట్లుగా మంచి స్కోర్ని పొందాలి అంటే చదివిన దాన్ని మళ్ళా ఎలా రివైజ్ చేసుకుని కంప్లీట్ చేసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు చదివేటప్పుడు ఏదైనా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, అది గుర్తుంచుకోవాలి అనుకున్నట్లయితే పేజ్ మార్కింగ్ స్లిప్స్ ఉంటాయి, అవి పెట్టుకోండి. అవి పెట్టుకొని వాటి మీద నోట్ చేసుకోండి. లేదా ఒక షార్ట్ నోట్ బుక్ పెట్టుకోండి. షార్ట్ నోట్ బుక్ పెట్టుకొని డేట్ వేసుకొని ఏ టాపిక్ చదువుతున్నారు, దానిలో మీకు ఇంపార్టెంట్ పాయింట్ అనిపించింది వెంటనే నోట్ చేసుకోండి. ఏప్రిల్ మంత్ చాలా క్రూషియల్ పీరియడ్. ఏప్రిల్ ని మీకు అసలు కౌంట్ కింద తీసుకోకూడదు. ఎందుకంటే ఈ ఫిబ్రవరి మార్చిలోనే టోటల్ సిలబస్ కంప్లీట్ అయిపోవాలి, రివిజన్ అంతా కూడా చేసేయాలి. ఫైనల్ గా మీరు మరలా థర్డ్ రివిజన్ చేసేది ఎప్పుడు అంటే ఏప్రిల్లో. ఏప్రిల్లో ఇప్పుడు రాసుకున్నటువంటి షార్ట్ నోట్స్ అన్నీ రివైజ్ చేసుకోవటానికి సరిపోతుంది. అది ఇంటర్మీడియట్ చదివే స్టూడెంట్స్ అయితే ఇంటర్మీడియట్ వాళ్ళకి ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అలాగే థియరిటికల్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాతే నీట్ ఎగ్జామ్ కి చదవగలుగుతారు. కాబట్టి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ జాగ్రత్తగా మీరు ఆల్రెడీ మీరు మంచి స్కోర్స్ ని సాధిస్తూ ఉంటే తప్పనిసరిగా దాన్ని లూజ్ చేసుకోవద్దు. మీ కాన్ఫిడెన్స్ ని అస్సలు లూజ్ చేసుకోవద్దు. మీరు కంగారు పడాల్సింది ఏమీ లేదండి. కాన్ఫిడెంట్ గా ఉంటే మనం ఎలాంటి దాన్నైనా జయిస్తాం. సో మీరు అంటే మాకు ప్రాక్టికల్స్, థియరిటికల్, ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ టైం అంతా కిల్ అయిపోతుంది, నేను వెనకబడిపోతానేమో, నాకు నీట్ స్కోర్ తగ్గిపోతుందేమో అనుకునే స్టూడెంట్స్ దయచేసి మీరు అలా ఆలోచించాల్సిన అవసరమే లేదు.
ఒకటి గుర్తుంచుకోండి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు అంటే అర్థం ఏంటి? అది కూడా పార్ట్ ఆఫ్ నీట్ సిలబస్సే కదా. నీట్ అనేది అవుట్ ఆఫ్ సిలబస్ కాదు కదా, ఇంటర్మీడియట్ సిలబస్సే కదా. అంటే ఏంటి, మీరు ఆల్రెడీ చదువుతూ ఉన్నట్లే కదా అర్థము. సో నీట్ అయితే మీరు ఆబ్జెక్టివ్ టైప్ లో చదువుతారు, అదే ఇంటర్మీడియట్ అయితే డిస్క్రిప్టివ్ మోడ్ లో చదువుతారు. అంటే బెటర్ ఏది? డిస్క్రిప్టివ్ లో చదవటమే మీకు బెటర్. ఎప్పుడు కూడా డిస్క్రిప్టివ్ మోడ్ లో చదివితేనే మీకు కంప్లీట్ గ్రిప్ వస్తుంది సబ్జెక్ట్ మీద. అప్పుడు ఎలాంటి ఆబ్జెక్టివ్ క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేది మీకు ఒక పాజిటివ్ పాయింటే కానీ అది నెగిటివ్ కానే కాదు, గుర్తుంచుకోండి. ప్రాక్టికల్స్ అంటారా, ప్రాక్టికల్స్ దానిలో కూడా మనకి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ కవర్ అవుతాయి. కాబట్టి దాని గురించి కూడా వరి అవ్వద్దు. ఒక ఎగ్జామ్ ఉంది అంటేనే మనం సీరియస్ గా చదువుతాము, ఫోకస్డ్ గా చదువుతాము. అంటే మీరు తెలియకుండానే ఇండైరెక్ట్ గా లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ కంటే కూడా ఫోకస్డ్ గా ముందుగానే మీరు సబ్జెక్ట్స్ ని రివైజ్ చేసుకుంటున్నట్లు అర్థం. నిజం చెప్పాలి అంటే లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ కంటే కూడా ఇంటర్మీడియట్ చదివే స్టూడెంట్స్ కి సబ్జెక్ట్ గ్రిప్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే థరోగా డిస్క్రిప్టివ్ టైప్ లో చదువుతారు కాబట్టి, అది కూడా ఫ్రెష్ గా చదువుతారు కాబట్టి మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. మీరు కొంచెం కష్టపడాల్సింది ఫస్ట్ ఇయర్ సిలబస్ లో, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ సిలబస్ అయిపోయి ఒక 1 ఇయర్ అయిపోయింది కాబట్టి, అయినప్పటికీ ఫస్ట్ ఇయర్ సిలబస్ ను కూడా సెకండ్ ఇయర్ లో మీకు మళ్ళా అప్పుడప్పుడు టీచ్ చేస్తూ ఉంటారు లింక్డ్ టాపిక్స్ ని. కాబట్టి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కి ఇది ఒక మంచి అవకాశమే కానీ అది ఎటువంటి డ్రాబ్యాక్ కాదు. అర్థమైంది కదా? సో మీరు కాన్ఫిడెంట్ గా ఉండటం ఒక్కటే కావాలి. మీరు ఎంత పాజిటివ్ మైండ్ తో ఉంటే అంత మంచి రిజల్ట్స్ ని పొందే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఇప్పుడు సెకండరీ సిలబస్ అంతా కూడా ఇంటర్మీడియట్ కి ప్రాక్టికల్స్ కి చదువుతారు కాబట్టి ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్ గా మీరు చేయాల్సినటువంటిది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిలబస్ ని రివైజ్ చేసుకోండి. ఫస్ట్ ఇయర్ సిలబస్ మీద ఎక్కువ శ్రద్ధ చూపించండి, అది మర్చిపోవద్దు. అప్పుడు మీకు ఏప్రిల్లో మళ్ళా ఫైనల్ గా ఫస్ట్ ఇయర్ ని సెకండ్ ఇయర్ ని మిక్స్ చేసుకొని చదువుకోవచ్చు. Next review and reflect. Review అంటే అర్థం ఏంటంటే అసలు మీరు చదువుతుంది కరెక్ట్ గా చదువుతున్నారా లేదా, మీరు చదివే సిలబస్ అది డిలీటెడ్ సిలబస్ లో ఉందా లేక ఎగ్జామ్ సిలబస్ లో ఉందా, అలాగే మీ యొక్క ప్రోగ్రెస్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉన్నాయి, ఎగ్జామ్ లో టైం ని ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాలండి. అంటే మీకు మీరే రివ్యూ చేసుకోవాలి. రిఫ్లెక్షన్ అంటే ఏంటంటే మీరు ఎగ్జామ్స్ రాసేటప్పుడు వచ్చేటువంటి మిస్టేక్స్ ని వాటిని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, అలాగే వాటికి సంబంధించినటువంటి డేటాని మీరు ప్రాపర్ గా నోట్ చేసుకుంటున్నారా లేదా. రివిజన్ గ్రూప్స్. రివిజన్ గ్రూప్స్ అంటే ఇప్పుడు మీరు సిలబస్ ని రివైజ్ చేసుకుంటూనే ఉంటారు.
ఆ రివిజన్లో మీకు ఏదైనా డౌట్స్ వచ్చినప్పుడు మీ యొక్క టీచర్స్తో మీరు డిస్కస్ చేసుకొని ఇమ్మీడియట్గా సాల్వ్ చేసుకోవటానికి ట్రై చేయండి. ఇప్పుడు మీరు స్ట్రైట్గా మీరు చదువుతుంటే అర్థం కావటం లేదనుకోండి, అప్పుడు మీరు ఇమ్మీడియట్గా టీచర్తో కానీ ఒకసారి చెప్పించుకొని చదివితే మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. అంటే డిస్కస్ చేయాలి ఆ టాపిక్ గురించి. లేదా ఇంకా బెస్ట్ ఏంటి అంటే మీకంటే ఇంకా బెటర్గా చదివే స్టూడెంట్ ఎవరైనా ఉంటే ఒక్కసారి ఆ స్టూడెంట్తో చెప్పించుకున్నారనుకోండి, అప్పుడు అది కూడా మీకు హెల్ప్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే చదివేటువంటి స్టూడెంట్స్ కొంచెం డల్గా ఉన్నటువంటి స్టూడెంట్కి ఏదైనా ఒక టాపిక్ చెప్పారు అనుకోండి, అది మీ మైండ్లో చాలా స్ట్రాంగ్గా ఫీడ్ అవుతుంది. అంటే మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఒకసారి టీచ్ చేస్తే ఆ సబ్జెక్ట్ని ఎప్పుడు మర్చిపోము. మనం 10 సార్లు చదివేదానికంటే కూడా ఒక్కసారి ఆ వచ్చిన దాన్ని ఇతరులకు కానీ మనం షేర్ చేసి డిస్కస్ చేస్తే అది ఎప్పటికీ కూడా మర్చిపోయే అవకాశం ఉండదు. కాబట్టి ఆ హెల్ప్ చేయటం వల్ల మీకు బెనిఫిట్ అవుతుంది, అలాగే మీ ఫ్రెండ్ కూడా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఆ డైరెక్షన్ లో కూడా మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రెంగ్త్ ని ఇంక్రీజ్ చేసుకోండి. సో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో తప్పనిసరిగా నీట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఫిబ్రవరి మార్చి మంత్ ని రివిజన్ కి అలాగే ప్రాక్టీసింగ్ ఫర్ టెస్ట్ పేపర్స్ కి కూడా జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో క్రింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. సో ఫస్ట్ టైం నా వీడియోని వాచ్ చేస్తూ ఉంటే నా వీడియోని లైక్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ నేము Menlo Tutorials, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.